మనస్సు మారడం అంటే మారు మనస్సు పొంది ఆ తర్వాత ఏమంటున్నాడు? పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామములో. మారు మనస్సు పొందడం అంటే ఏంటి? ఆ పక్కనే రాశాడు, పాప క్షమాపణ, మనస్సు మార్చుకోవడం. అవును, పాపము చేస్తూ వచ్చాం, పాపము విషయమై మనస్సు మార్చుకున్నాం. ఇప్పుడు ఈ శరీరాన్ని పాపము కొరకు ఉపయోగించుకోవాలనుకోవట్లేదు, యేసుక్రీస్తు కోసం, నా కొరకు చనిపోయి తిరిగి లేచిన, నా శిక్షణ అంతటిని అనుభవించిన యేసు ప్రభు కొరకు జీవించాలని నేను నిర్ణయించుకున్నాను. అలా నిర్ణయించుకుంటే ఏం చేయాలి నువ్వు? అక్కడ అన్నాడు, పాప క్షమాపణ పొందాలి. ఎప్పుడు క్షమాపణ పొందుకుంటాం? లేదో నడుచుకుంటూ వెళ్తున్నాం, పొరపాటున మన కాలు పక్కోళ్ళకి తగిలింది. అప్పుడు ఏమంటాం? సారీ అండి చూసుకోలేదు. అప్పుడు వాళ్ళు ఏమంటారు? పర్వాలేదులేండి అంటారు. అంటే ఏంటి? నువ్వు సారీ అడిగావు, వాళ్ళు నిన్ను క్షమించారు. అంటే ఇప్పుడు ఇంతవరకు చేసినటువంటి పాపము క్షమించబడాలి అంటే ఒప్పుకోలు ఉండాలి. నిజమే, నా కాలే తగిలింది, నువ్వు దన్నేసి నేను అనలేదంటే కుదరదు. అర్థమవుతుందా? నిజమే, నా కాలే తగిలింది, పాపము చేసిన వాడిని నేనే, పాపములో బ్రతికిన వాడిని నేనే, పాప స్వభావం నాలోనే ఉంది, అదే నన్ను నడిపిస్తా ఉంది, దానికి నేను లోనైపోయాను. కానీ ఇప్పుడు వాటన్నిటినీ విడిచిపెట్టాలి. విడిచిపెట్టాలంటే ఇప్పటిదాకా చేసింది నువ్వు యేసు ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. కనుక మారు మనస్సు అని అన్నప్పుడు పాపపు ఒప్పుకోలు అవసరం.